విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామములో మీరు అన్ని విషయములలో విడిపించబడుదురు గాక ఈ దినపు ఏసయ్య జీవపు మాట ఇర్మియా ప్రవచన గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదవ వాక్య భాగము నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను ఏసయ్య మీదని ఆనుకుని ఆధారపడి అన్ని విషయములలో ఆయన వైపు చూచి ఆయన అడుగుజాడను అనుసరించి ఆత్మీయాత్రలో ఆనందముతో ఆయన ఆగమనము కూరుకు ఆకాంక్షతో ఎదురు చుచుచున్న నా దేవుని పరిశుద్ధ దైవ జనాంగమ మనయేస్సయ్య మనలను విడిపించే విమోచకుడై ఉన్నాడు ప్రతి విషయంలో నుండి మనలను విడిపించును నీవు ఏ విషయములలో పట్టబడి ఉన్నావో కట్లతో కట్టబడి ఉన్నావో బంధించబడి ఉన్నావో విడుదల నొందలేని స్థితిలో నిలిచి ఉన్నావో ఈ శ్రమల నుండి ఈ బాధ బంధకర్ముల నుండి రోగముల నుండి ఆర్థిక ఇబ్బందుల నుండి శత్రువు కార్యము నుండి అపవాది కార్యములో నుండి పాపపు ఉరిలో నుండి విడదల కలగక నా బ్రతుకు ఇంతేనా అని అనుకొని అన్ని ద్వారాలు మూయబడి ఉండగా నిరాశతో వెనుదిరిగి బ్రతుకులో ఆశను కోల్పోయి మరణమే శరణము అని చావువైపు చేతులు చాపి మరణం వైపు అడుగులు వేస్తున్నావా నా ప్రియనేస్తమా భయపడకు నేను విడిపించే దేవుడు ఒకడు ఉన్నాడు ఆయన నీ కొరకు ప్రాణం పెట్టినవాడు మరణమును గెలిచి తిరిగి లేచినవాడు సజీవుడైన యేసయ్య నిన్ను విడిపించుటకు నీకు తోడై ఉన్నాడు ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు మరిచేవాడు కాదు ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉండేవాడు ఆపత్కాలమందు నాకు మరపెట్టుము నేను నిన్ను విడిపించదను అని వాగ్దానం ఇచ్చినవాడు ఆయనే మనకు దిక్కు అని ఆయన వైపు చేతులు చాచి ఆయన పాద పద్మములపై నిలిచెదము నిశ్చయముగా ఆయన నిన్ను ప్రతి శ్రమలో నుండి మించిన గన వారి చేతిలో నుండి భక్తిహీనుల చేతిలో నుండి వేటగాని ఒరిలో నుండి పాతాలపు వశములో నుండి ఆపదలన్నిటిలో నుండి నిరాశల చెరలో నుండి నిన్ను విడిపించును తన బాహుబలము చేత బలత్కారుల చేతిలో నుండి నిన్ను విడిపించును అను ప్రియులారా నీ బంధకముల నుండి నిన్ను విడిపించి నిన్ను వర్ధిల్ల చేయు దేవుడై ఉన్నాడు నీ శ్రమలో నుండి నేను విడిపించి నేను చేయు దేవుడే ఉన్నాడు నీ అపజయములు అవమానములు దుఃఖము నీ మనోవేదన రోధన నుండి నేను విడిపించి సంతోష వస్త్రమును ధరింప చేయు దేవుడే ఉన్నాడు దీన దరిద్రతలో నుండి నేను విడిపించి అన్ని విషయములలో నిన్ను ఆశీర్వదించువాడే ఉన్నాడు నా చేతుల నుండి నేను విడిపించేవాడు లేడు అని గర్వముతో విర్ర విగుచున్న శత్రువుల పొగరును అణిచి నిన్ను విడిపించి నిన్ను హెచ్చించి గణపరచును కావును నా దేవుని ప్రియులారా భయపడక ధైర్యముగా ఉండుము నీకు తోడై ఉన్న ఏసయ్య నిన్ను విడిపించి నిన్ను రాకడకు సిద్ధపరిచి ఆయనతో కూడా యుగ యుగములు చేయును గాక ఆమె ప్రార్థన పరిశుద్ధతుల మహనీయుడైన నా యేసునాథ మిమ్మల్ని స్తుంచుచు ఉన్నాం మీ పాదములు పట్టుకొని బ్రతిమలాడుచు ఉన్నాం నిశ్చయముగా మీరు మమ్మల్ని విడిపించే దేవుడు మమ్మల్ని విడిపించడానికి మాకు తోడుగా ఉన్న దేవుడవై ఉన్నందుకు మిమ్మల్ని స్థుతిస్తూ ఉన్నాం మీ పాద పద్మములపై చేరి మీకు మర్ర మీ ప్రజల జీవితంలో మర్రని మీరు ఆలకించి విడిపించే దేవుడవి ఉన్నావు మీరు మమ్మల్ని విడిపిస్తారు మేము మిమ్మల్ని మహిమ పరుస్తాము తండ్రి మీకు స్తోత్రాలు మీ ప్రజలు ఏ పరిస్థితుల మధ్యలో బంధించబడి ఉన్నారో కట్టబడి ఉన్నారో పట్టబడి ఉన్నారో విడదల పొందలేని స్థితిలో నిలిచి ఉన్నారో అది ఎలాంటి పరిస్థితి అయినా నిశ్చయముగా మీ ప్రజలను మీరు దర్శించి వారికి తోడుగా ఉండి విడిచిపెట్టక వారిని మరువక వారి ప్రతి ప్రతికూలమైన పరిస్థితులు అన్నిటిలో నుంచి వారికి విడుదల కలుగు చేసి మీరు తోడుగా ఉండి అత్యధికమైన ఆశీర్వాదాన్ని జయాన్ని ఘనతని మీరు కలుగు చేసి ఆకడకు సిద్ధపరిచి మహిమ పొందుకోమని నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి ఆమె నిశ్చయముగా మిమ్మును మీ కుటుంబ సభ్యులందరినీ నాయసయ్య తోడుగా ఉండి విడిపించును గాక వర్దెల్ల చెయ్యును గాక గొప్ప చెయ్యును గాక సంతోషంతో నింపును గాక గాడ్ బ్లెస్ యు